పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట నియోజకవర్గం సిద్ధాంతం హైవే మీద tdp శ్రేణులు, jenasena నాయకులు, కార్యకర్తలు, ముఖ్య నాయకులు ఎంపీ రఘురామకృష్ణంరాజు 4.5 సంవత్సరాల తర్వాత సొంత గెడ్డపై తిరిగి వస్తున్న తరుణంలో ఘన స్వాగతం పలుకుతున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు.
మేడం చెప్పండి, ఇప్పుడు రఘురామకృష్ణ గారు వస్తున్నారు కదా, దీని మీద మీ
అందరికీ నమస్కారం అండి. మరి మా నరసాపురం ఎంపీ సింహ సింగిల్ గా వస్తుంది అంటున్నారు కదా, ఇప్పుడు సింహ ఒక ప్రభంజనం లాగా వస్తున్నారు రఘురామ కృష్ణరాజు గారు. ఆయన ఒక సునామీ అండి, అంతకన్నా మించి మేమేం మహిళలు చెప్పలేము. ఎందుకంటే 4.5 సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఎంతమంది క్షోభ పడ్డారో మీకు అందరికీ తెలిసిన విషయమే. దాంట్లో ఒక వ్యక్తి ఈయన కూడా రఘురామ కృష్ణరాజు గారు. మేమేమీ చెప్పక్కర్లేదండి, మీరు అంతా టీవీలో చూశారు ఆయన ఎంత క్షోభ పెట్టారు, ఎంత బాధ పెట్టారు. అయినా కూడా ఆయన పడి లేచిన కెరటంలాగా ఈ రోజు ఆయన వచ్చి, ఈ రోజు నేనున్నానంటే ఆయన వస్తున్నారు, ఒక ప్రభంజనంలాగా వస్తున్నారు. మరి భవిష్యత్తులో ఆయన మేము భారీ మెజారిటీతో మళ్ళీ మా మహిళలందరూ గెలిపించుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఈ రోజున మహిళలు రక్షణ లేకుండా అయిపోయిందండి. ఒక మహిళా అధ్యక్షురాలుగా కాదు, నేను ఒక మహిళగా నేను మాట్లాడుతున్నాను. తల్లికి చెల్లికి విలువ ఇవ్వనేటువంటి జగన్మోహన్ రెడ్డి మరి ఆంధ్రప్రదేశ్ మహిళలకు ఏం విలువిస్తారని చెప్పి మేము సందర్భంగా అడుగుతున్నాము. దగ్గర దగ్గర మొన్నే చెప్పారు 2,04,000 చిల్లర అత్యాచారాలు కానీ నేరాలు కానీ మహిళల మీద జరిగినాయి అంట. ఇంతవరకు ఒక్కటి ముందుకు ముందు ఎఫ్ఐఆర్ ఫైల్ చేయలేదు, షార్ట్ షీట్ ఓపెన్ చేయలేదు. మరి ఇటువంటి అడ్మినిస్ట్రేషన్ కుదరనటువంటి వ్యక్తిని ఈరోజు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండి 70 మంది సలహాదారులు పెట్టుకొని ఈ ఆంధ్రప్రదేశ్ 30 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్లిపోయాడు. కానీ ఈ రోజున మరి చంద్రబాబు నాయుడు గారు 3 నెలల కాలంలో మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి అవుతారు. అదే విధంగా మరి నరసాపురం ఎంపీగా మరి tdp jenasena ఉమ్మడి అభ్యర్థిగా మరి తప్పకుండా రఘురామకృష్ణరాజు గారు ఎంపీగా ఘనమైన మెజార్టీతో, అత్యధిక మెజార్టీతో గెలుస్తారని చెప్పి నేను తెలియజేస్తున్నాను. Thank you.
అలాగే ఇప్పుడు రఘురామకృష్ణ సింహం అయితే వస్తుంది, భారీ మెజార్టీ గెలుచుకుంటామని చెప్పి ఇక్కడ ఆనందం
ఏదైనా పట్టుకుందా.
చంద్రశేఖర్, student.